నామినేషన్లు వేయండి. బీసీ బిడ్డలకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో బీసీలను అధికారంలోకి వస్తే వీటి లెక్క మొత్తం తేలుతుంది, వీటి లెక్క మొత్తం తేలుతుంది. ఈ 9292 ఎకరాల భూములు ఉన్నాయి కదా, దీంట్లో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టియచ్చు, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టియచ్చు. ఈ పని తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేస్తుంది. సొంత ఇంటి లేనోడు ఎవడు ఉండకూడదు హైదరాబాద్లో. అంటే ఈ 9292 ఎకరాల భూమిని హైదరాబాద్లో ఉన్నటువంటి పేదలకు ఒక దెబ్బకు పంచవచ్చు. అది తెలంగాణ రాజ్యాధికార పార్టీ చేయాలనుకుంటున్నటువంటిది. రేవంత్ రెడ్డి చేయాలనుకుంటుంది ఏంటంటే దీన్ని దందా చేయాలి, బిజినెస్ చేయాలనుకుంటుండు. సో కాబట్టి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ బీసీ బిడ్డలకు అండగా నిలబడుతుంది. ఎక్కడ ఓపెన్లో జనరల్ సీట్, ఎక్కడ జనరల్ అయినా మీరు పోటీ చేయండి. తీన్మార్ మల్లన్న మీకు ఎగనిస్ట్గా ఎవరన్నా రెడ్లు పోటీ చేస్తే తీన్మార్ మల్లన్న వచ్చి ప్రచారం చేస్తాడు.